హాయ్ అందరికీ. ఈరోజైతే నేను పోషమ్మకు బోనం వేసుకుంటున్నాము. అందుకోసమని రైస్ ఉడకబెట్టుకుంటున్నా మెత్తగా. తోటకూర కూడా కడుక్కున్నా. ఇప్పుడు గ్యాస్ పైన పెట్టుకుంటా. మెత్తగా ఉడికించుకోవాలి. ఇది ఉడికేలోపు నేను తోటకూర చిన్న చిన్నగా కడిగేసుకుంటా. ఇప్పుడైతే నేను కడిగేసి పెట్టుకున్న ఈ తోటకూర కర్రీ చేస్తున్నా. ఆయిల్ పోసుకోవాలి. ఇప్పుడైతే నేను కడిగేసి పెట్టుకున్న మిర్చి ఉంది, ఉల్లిగడ్డ వేసుకుంటున్నా. కోవాలి, కలుపుకోవాలి. కొంచెం దూరగా అయినాక కరివేపాకు, దంచి పెట్టుకున్న ఉల్లిపాయ వేద్దాము. కొంచెం సాల్ట్ వేసుకుంటున్నా, ఎందుకంటే తొందరగా గోలుతాయని. ఇప్పుడైతే ఉల్లిపాయ వేసుకోవాలి. కడిగేసుకున్న కరివేపాకు, కొత్తిమీరకు, పసుపు, మళ్ళీ ఒకసారి కలుపుకోవాలి. ఇప్పుడు చిన్నగా కడిగేసుకున్న తోటకూరని వేసుకున్న. కలిసే వరకు కలుపుకోవాలి. తోటకూర తొందర ఉడుకుతుంది. ఇప్పుడైతే మూత పెట్టుకుంటున్నా. ఇప్పుడైతే అన్నం ఉడికిందా లేదో చూసుకుంటున్నా. మెత్తగా ఉడికింది చూడండి. మేము రెండు రకాల అన్నం వేస్తాం కాబట్టి వైట్ రైస్కి అయితే తీసుకుంటున్నా. స్వీట్ అన్నం ఏమో దీంట్లోనే రుద్దుతా, మళ్ళీ పాలు పోసి. మెత్తగా అనుకోవాలి. ఇగో ఇట్లా మెత్తగా వండుకోవాలి. రుద్దిన చూడండి. దీంట్లో ఇప్పుడు బెల్లము పాలు పోసి ఉడకబెడతా. మళ్ళీ బెల్లం అయితే సన్నగా కడిగి వేసుకుంటున్నా నేను. ఇప్పుడైతే బెల్లాన్ని దీంట్లో వేసుకుంటున్నా.
పోసి మళ్ళీ ఒకసారి ఒక రెండు విజిల్లు వచ్చే వరకు గ్యాస్ పైన పెట్టుకుంటా. మంచిగా కలుపుకొని తోటకూర అయితే అయింది, దింపేసుకుంటున్నా. బెల్లం వేసుకున్నాక ఇక మంచిగా రుద్దుకోవాలి. ఎంత మంచిగా రుద్దుకుంటే మంచిగా అవుతుంది స్వీట్ అన్నది. ఇప్పుడైతే దీంట్లో పాలు పోసుకుంటున్నా. పాలు పోసుకొని మళ్ళీ ఒకసారి కలుపుకోవాలి. కలుపుకున్నాక మళ్ళీ గ్యాస్ పైన పెట్టి మెత్తగా రుద్దుకుంటే మంచిగా వస్తుంది స్వీట్ అన్నము. ఇది తీయటప్పాల కోసం తీసుకున్నా నేను. బియ్యం గోధి గోధుమ పిండిలో చక్కెర పౌడర్ పోసుకోవాలి. చక్కెర మిక్సీ పట్టుకున్నా నేను, ఎందుకనంటే నాకు టైం లేదు కాబట్టి, నాకు లేట్ అయింది ఆల్రెడీ ముందే. అందుకోసం పౌడర్ పోసుకుంటే తొందర అవుతుందని పౌడర్ వేసి పోసుకున్నా. ఇదైతే గోధుమ శనగపిండి. శనగపిండిలో ఉప్పు కారం అవన్నీ అయితే వేసుకోవాలి. వేసుకొని కలుపుకోవాలి. పసుపు, కరివేపాకు ఉంచుకున్నా నేను, కొత్తిమీరకు అన్ని చిన్న చిన్నగా కట్ చేసుకోవాలి. నువ్వులు ఎక్కువ ఏం అవసరం లేదు. ఇప్పుడైతే కొంచెం జీలకర్ర వేసుకున్నా, కారం పొడి, కొంచెం సాల్ట్ వేసుకోవాలి. ఇప్పుడైతే ఇవన్నీ కలిసే వరకు మంచిగా కలుపుకుందాము. శనగపిండి కదా తొందర కలుస్తుంది. మళ్ళీ ఉప్పు కూడా ఏం ఎక్కువ పట్టదు. కొన్ని కొన్ని వాటర్ పోసుకుంటా పట్టుకో కలుపుకోవాలి దీన్ని. ఇలా మెత్తగా అయ్యే వరకు కలుపుకోండి. ఎక్కువ మెత్తగా కూడా కాకూడదు. ఒక ఫైవ్ మినిట్స్ దీన్ని పక్కకు పెట్టుకుందాము. ఇప్పుడు ఈ గోధుమ పిండిలో వాటర్ పోసి ఇది కలుపుకోవాలి. ఎక్కువ మెత్తగా కలపద్దు, పూరి పిండి లాగా అయితే సరిపోతుంది. ఎంత మెత్తగా కలుపుకుంటే అంత మంచిగా వస్తాయి అప్పాలన్నవి. చక్కెర ఉంది కదా, కొన్ని కొన్ని వాటర్ పోసుకుంటే కలుపుకోండి. ఇక ఇప్పుడు ఇలా ముద్దలాగా అయినాక దీన్ని ఒక ఫైవ్ మినిట్స్ పక్కకు పెడదాము. పూరి ప్రెస్కి నేను కవర్లు అయితే కట్టుకున్నా, ఎందుకంటే ఊరికే కవర్ పెట్టుడు తీసుడు కష్టమవుతుందని. అందుకు పైనకు కిందికి ఆయిల్ పెట్టుకొని ఫస్ట్ అయితే స్వీట్ చేసుకుంటున్నా, ఎందుకంటే ఫైవ్ ఫైవ్ చేసుకుంటా. మళ్ళీ వచ్చిన తర్వాత మొత్తం చేసుకోవాలి బోనం వేసి వచ్చిన తర్వాత, ఎందుకంటే నాకు టైం లేదు, మళ్ళీ వర్షం పడుతుంది కాబట్టి గోలిచ్చుకున్న పక్కకైతే తీసుకుంటున్నా నేను. తొందర అయితే ఈ అప్పాలన్నాయి, ఎక్కువ ఏం టైం పట్టదు పూరీలాగానే. ఇప్పుడు కారం వేసుకుంటున్నా.
ఇవి కూడా సేమ్ అట్లనే తొందరనే అయిపోతాయి. వర్షం పడుతుంది కదా, కొంచెం ఎక్కువసేపు కాల్చుకుందాము, లేకపోతే మెత్తగా అవుతాయి. ఇప్పుడు స్వీట్ అన్నం రెడీ. ఇవేమో గారెలు బోనం కని నేను రెడీ చేసుకున్నా. ఇవేమో స్వీట్ అప్పాలు. ఇప్పుడైతే నేను పోషమ్మ కాడికి అయితే అన్ని రెడీ చేసుకున్నా. కొబ్బరికాయ, అగరబత్తులు, మందార పూలు, పత్రి, చేసుకున్న అప్పాలు, వైట్ అన్నము, వైట్ అన్నం మీద పెరుగు, స్వీటు, స్వీట్ అన్నము, పంచపాల, నువ్వులు. ఇదేంటంటే ఓం ఐదు కుప్పలు పోయాలి కదా, అందుకోసమని సాంబ్రాణి. దీంట్లో ఈ డబ్బాలో నూనె తీసుకున్నా ఒలికిపోతుందని, రెండు ఉల్లిగడ్డలు. ఇదేంది మూడు రకాల ప్రసాదం పంచాలని మా అత్తమ్మ అన్నది అన్నది అందుకోసమని నువ్వులు, శనగపప్పు, బెల్లం తీసుకున్నా, నీళ్లు తీసుకున్నా. ఇప్పుడైతే మేము రెడీ అయ్యి పోషమ్మ కాడికి పోతాము.
ఇగో
అగరబత్తి చిన్న అందరు బియ్యం కొట్టాము, బియ్యం కొట్టాము.
ఇచ్చిన ఇచ్చిన రెండు ఇచ్చిన. అంటే ఆడ పెట్టాను.
ప్లేట్
ఇందులో ఉల్లిగడ్డలు కూడా పెట్టాను. నైనా, ఏ నైనా దా నైనా అంటే ఆడ పెట్టాను.
మనకి డబ్బా తీసుకుపోవాలి, నూనె డబ్బా
నూనె డబ్బు.
తీసేస్తారు,
అంటే బొట్టు పెట్టారా?
ఇంకా డబ్బు ఇయ్యాలి. కొంచెం అనుకుంటా అప్పుడే
టెంకాయ వాళ్ళ
బయట కొట్టేస్తాము.
బయట అయితే పోతలింగని ఉంటాడు. ఇక్కడ మనం పూజ చేసుకొని కొబ్బరికాయ కొట్టుకోవాలి. నేను పూజ చేసుకుని కొట్టుకున్నా నేను. ఈ అమ్మ పూజ చేస్తుంది. ఈ అమ్మ చేసిన తర్వాత నేనే చేస్తా.